యాకోబు పత్రిక 1 అధ్యాయం 12వ వచనము.
శోధన సహించువాడు
శోధన సహించువాడు ధన్యుడు.
ధన్యుడు. అతడు శోధనకు నిలిచినవాడు
అతడు శోధనకు నిలిచిన వాడే ప్రభువు తన్ను ప్రేమించు వారికి వాగ్దానము చేసిన జీవ కిరీటము పొందును.
ప్రభువు తన్ను ప్రేమించు వాగ్దానం చేసిన జీవకిరీటం దేవుడు కీడు విషయమై శోధింపబడనేరడు.
దేవుడు కీడు విషయమై శోధింపబడనేరడు.
ఆయన ఎవరిని శోధింపడు.
ఆయన ఎవరిని శోధింపడు గనుక ఎవడైనను శోధింపబడినప్పుడు నేను దేవుని చేత శోధింపబడుచున్నానని అనకూడదు.
ఎవడైనను శోధింపబడినప్పుడు నేను దేవుని శోధింపబడుచున్నానని అనకూడదు.
చాలండి. ఇక మనం చూసుకున్నట్లయితే శోధన సహించేవాడు ధన్యుడు. చూడండి, ఇక్కడ శోధన సహించేవాడు ఎవరంటే ధన్యుడు. ధన్యుడు అనే అర్థం ఏంటి? ధన్యుడు అనే అర్థం ఏంటంటే గొప్పవాడు. కాబట్టి శోధన ఎవరైతే సహిస్తారో వారు ఎవరంటే గొప్పవారు అవుతారండి. కానీ చాలా మంది శోధన అంటే ఏమవుతారంటే పారిపోతారండి. చూడండి, మనం చూసుకుంటే ఎప్పుడైతే ఆ శోధనకు నిలిచిన వాడే ప్రభువు తను ప్రేమించే వారికి వాగ్దానం చేసిన ఏమిస్తారంటే జీవ కిరీటము ఇస్తారు. మరి మనకి జీవ కిరీటం రావాలంటే మనకి ఎలా పొందుకోవాలంటే మన మనుషులు కదా, ప్రతిరోజు కూడా నేను సంతోషంగా ఉంటాను, ప్రతిరోజు కూడా బాధ తెలియదు.